నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. S J S D Poonam, Tobacco Bazar, General Bazaar. నేను వీరి స్టోర్ నుంచి ఆల్రెడీ చాలా వీడియోలు చేశాను పూనం దగ్గర నుంచి. ఆ అమ్మాయి హిందీ, నేను తెలుగు, ఇద్దరు మాట్లాడుకుంటూ కూడా చేశాం. వీళ్ళది హోల్సేల్ స్టోర్ అండి. లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా వీళ్ళ స్టోర్లో వస్తుంది. ఒకవేళ మీరు శారీ బిజినెస్ చేస్తే మాత్రం ఒకసారి ఆ స్టోర్ని విజిట్ చేయండి. అంటే ప్రైజెస్ మరి మీకు ఎలా ఉంటాయో తెలియదు కదా, ఎంత మార్జిన్ ఉంటుంది అనేది. నచ్చితే మాత్రం మీరు తీసుకోండి. క్వాలిటీ నేను గమనించి చూశాను, చాలా స్టోర్స్ మీద గమనించి చూసినప్పుడు వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంది, ప్లస్ కలెక్షన్ కూడా లేటెస్ట్ కలెక్షన్ ఉంది. ఇక మనకి రీటైల్గా కావాలనుకున్నా కూడా పెద్ద హోల్సేల్కి పెద్ద డిఫరెన్స్ ఏ ఉంటుందండి, తక్కువ ధరలోనే దొరుకుతుంది. మనం వేరే చోట తీసుకునే దానికంటే కూడా తక్కువకే దొరుకుతుంది. కలెక్షన్ అయితే మాత్రం లేటెస్ట్ కలెక్షన్ అండి. మీకు మార్కెట్లోకి వస్తున్న లేటెస్ట్ ఫ్యాన్సీ ఏది కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి, ఫస్ట్ మీ దగ్గరికి వచ్చేస్తాయి. సో మీరు డైరెక్ట్ General Bazaar వెళ్తే మాత్రం ఈ స్టోర్కి వెళ్ళటం మర్చిపోకండి. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈరోజు వీరి కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం.
Namaste, this is Poonam from S J S D Poonam. Today I am showing all my Paithani variety. These are all very beautiful budget friendly Paithani sarees with very budget friendly price, and these are lightweight sarees. In this we will be showing many designs to you, so have a look.
Light weight silk Paithani silk sarees. ఇది మనకు చిన్న మీడియం మీడియం సైజ్ బార్డర్. ఇది రిచ్ పళ్ళు, మిడిల్లో మన చిన్న నీట్గా బూటీస్ ఉంటుంది. సెమీ పైథానీ సిల్క్ ఇది మంచి లైట్ వెయిట్ ప్లెజెంట్గా ఉంటుంది. చూడడానికి మంచి తక్కువ ప్రైస్లో వచ్చింది ఇప్పుడు స్టార్టింగ్లో. ప్యూర్ కాదు, చూడడానికి మాత్రం ప్యూర్ కాపింగ్ ఉంటుంది. ఇది మంచి లైట్ వెయిట్ సిల్క్. ఇది టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ మాత్రమే. ఇది దీంట్లో కలర్ చూపిస్తున్నాను, రాణి పింక్ కలర్, ఇది మంచి మిర్చి రెడ్ కలర్. ఇది ఇది చూడండి డార్క్ బ్లూ షేడ్. ఇది ఇది బ్రింజాల్ కలరు, రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది మంచి నీట్గా ఉంది, రిచ్ పళ్ళు. దీంతో పాటు మనకు బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చింది, బిగ్ సైజ్ బార్డర్, మంచి multi colours, pure Paithani style. ఇది ప్యూర్ ఇమిటేషన్, మంచి soft light weight material. Next దీంతో పాటు ఇంకో డిజైన్ వచ్చింది మంచి, ఇది ఇంకా హైలైట్ ఉంది. ఇది టూ ఇన్ వన్ జరీ అని, ఇది Rolex zari two in one silver పైన మనకు టూ ఇన్ వన్ అంటే ఇది గోల్డ్ సిల్వర్, చాలా హైలైట్ గ్రాండ్ లుక్ ఉంటుంది. చూస్తున్నారా ఎంత రిచ్ లుక్ ఉంది. రేంజ్ మాత్రం చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది, టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ మాత్రమే ప్రైస్. ఇది చాలా బాగుంది పీస్ మాత్రం. దీనిలో మన కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి కలర్స్ మంచి ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో మంచి ఎవరైనా ప్రిపేర్ కావచ్చు ప్యూర్ కాపింగ్లో. ఇప్పుడు ఇయర్ ట్రెండ్ ఇవి colours, pink, purple, light orange shade, మంచి రోజ్ పింక్ కలర్, ఇది రాణి పింక్ కలర్, మంచి బడ్జెట్ శారీస్ ఇది. ఎవరైనా తీసుకోవచ్చు ఇమీడియట్గా, మంచిగా ఉన్నాయి కలెక్షన్, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఎయిట్ కలర్స్ అనేవి. నెక్స్ట్ వీడియో చూపించేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనకు చిన్నగా paithani బార్డర్లో మంచి రోలెక్స్ జరీ అని ఇంత నీట్గా ఉంది. షార్ట్ పళ్ళు, ఇది రిచ్ లుక్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మంచి ప్లెజెంట్గా లైట్ వెయిట్ శారీ ఇది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రమే. దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చినాయి చూడండి. కంప్లీట్ శారీ మొత్తం ఇలా నీట్గా ఉంటుంది. ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. కాంబినేషన్ చాలా బాగున్నాయి చూడండి. ప్యూర్ కాంబినేషన్ ఇది, ప్యూర్లో ఇమిటేషన్ అది, అంటే అంటే ప్యూర్ కాదు, ఇమిటేషన్. మంచి ఫోర్ కలర్స్ ఇందులో మంచి బడ్జెట్లో తక్కువ రేంజ్లో వచ్చేసినాయి. నెక్స్ట్ దాంతోపాటు ఇంకో డిజైన్ చూపిస్తున్నా చూడండి. ఇది ఫుల్ రిచ్ లుక్ కనిపిస్తుంది మనకి. లైట్ వెయిట్ మాత్రం శారీస్ ఇది. మంచి గ్రాండ్గా లుక్, బార్డర్లో నీట్గా హెవీ శారీ కనిపిస్తుంది. చూడడానికి ఎంత నీట్గా ఉంది. Party wear light weight sari మాత్రం ఇది. దీంట్లో కలర్ చూపిస్తాను. ఇది కూడా same prices two thousand two fifty మాత్రమే. ఇవి కలర్ కాంబినేషన్స్ మీరు ఎవరైనా చూసిన వాళ్ళు తీసుకోవచ్చు, ఇమీడియట్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవి ఫైవ్ కలర్స్ చాలా బాగుంటుంది. మీ నెక్స్ట్ ఇంకా వేరే చూపించేస్తాను మీకు. నెక్స్ట్ మనకు paithani సిల్క్లో మంచి రిచ్ పళ్ళులో మంచి చిలకలు వచ్చిన డిజైన్లో చాలా బాగుంది. శారీ మొత్తం కంప్లీట్ ఇలా రిచ్ లుక్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంది, చాలా rich look, light weight sari మాత్రం ఇది. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రమే. ఇది బ్లౌజ్, బ్లౌజ్ బ్లౌజ్ హ్యాండ్స్కి కంప్లీట్ బ్లౌజ్ ఇది రిచ్గా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మీకు కలర్ చూపిస్తాను. మంచి లైట్ పేస్టల్ కలర్స్ ఇప్పుడు ట్రెండ్లో ఉంది. దాంట్లో కలర్స్ వచ్చేసి ఇవన్నీ మంచి నీట్ కలర్స్. మీకు నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు మాకు ఇమీడియట్ పంపిస్తే మీకు చూపించేస్తాను. దీనిలో నెక్స్ట్ మీకు ఇంకా డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది పైతానీలో రిచ్ బార్డర్, గ్రాండ్గా ఉంది, లైట్ వెయిట్, సేమ్ ప్రైస్ ఇది కూడా త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రమే. బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తుంది, హ్యాండ్స్ మాత్రం బార్డర్ వస్తుంది, మంచి నీట్గా ఉంటుంది. సెమీ పట్టు ప్యూర్లో. దీంట్లో కలర్ చూపించారు, ఇలాంటి కలర్స్ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇప్పుడు మంచి మ్యారేజ్ సీజన్లో ఇది డార్క్ కావాలా లైట్ కావాలనుకున్న వాళ్ళు అన్ని కలర్స్ అందుబాటులో ఉన్నాయి ఇక్కడ. మంచి కలర్ కాంబినేషన్స్. దీనిలో సిక్స్ కలర్స్. నెక్స్ట్ మీకు ఇంకో డిజైన్ చూపించబోతాం. ఇది ఇంకా హైలైట్ ఉంది చూడండి. చూస్తున్నారా ఎంత నీట్గా ఉంది. లైట్ వెయిట్ paithani సిల్క్, మంచి షార్ట్ పళ్ళు ఇది. ఈ షార్ట్ పళ్ళులో మనకు దీంట్లో బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది, ఎందుకంటే బ్లౌజ్కి బార్డర్ ఇది నీట్గా ఉంది చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఇయర్లో మొత్తం ట్రెండ్గా paithani సిల్క్, paithani బార్డర్, మంచి బిగ్ సైజ్ బార్డర్లో శారీ మొత్తం కంప్లీట్ ఇలాంటి లీవ్స్ బూటీస్ వస్తున్నాయి. దీంట్లో కలర్ చూపిస్తాను చూడండి. ఇది త్రీ థౌజండ్ మాత్రమే, two thousand nine ninety five. దీంట్లో కలర్స్ ఇది కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇది brinjal colour, mustard colour, blue colour, rose pink and sea green colour, and మిర్చి రెడ్ కలర్, మంచి రాణి పింక్. మంచి పెళ్లిలలో మీకు ఇలాంటి అకేషన్స్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపించబోతున్నాను. ఇది కూడా రిచ్ లుక్ ఉంటుంది, మంచి బ్రైడల్ శారీ లెక్క ఎంత బాగుంది చూడండి. చాలా తక్కువ ప్రైజే, త్రీ థౌజండ్ మాత్రమే ఇది. రిచ్ పళ్ళు ఎంత బాగుంది చూడండి. ప్యూర్ paithani సిల్క్ కాంబినేషన్, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది, తక్కువ బడ్జెట్లో. శారీ మొత్తం ఎంత నీట్గా ఉంది చూడండి. ఫుల్ ఆల్ మల్టీ కలర్స్ బార్డర్లో, మన బాడీలో కూడా ఎంత మల్టీ కలర్స్ కనిపిస్తుంది. సో జరీ కూడా నీట్గా ఉంటుంది. దీంట్లో కలర్ చూపిస్తుంది, కలర్ కాంబినేషన్స్ ఈ ఫోర్ కలర్స్. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ మాత్రమే. నెక్స్ట్ ఇంకా వేరే చూపిస్తాను, మీరు చూస్తున్నాను. ఖాదీ సిల్క్ ఇది మీకు ఈరోజు మంచి లైట్ వెయిట్లో ఖాదీ సిల్క్ చూపిస్తున్నాను. తక్కువ బడ్జెట్లో వచ్చింది ఇప్పుడు మాత్రం. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ మాత్రమే, ఇది పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రం. మంచి పెట్టుబడికి ఎవరికైనా యూజ్ మంచిగా యూజ్ అవుతుంది, నార్మల్ యూజ్ అవుతుంది ఇది. దీనిలో మీకు కలర్ చూపించబోతున్నాను. ఇవి కలర్స్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. కలర్ చూడొచ్చు, చాలా టెన్ కలర్స్ ఉంటాయి ఇందులో. ఇది light colours, dark colours, colour combination చాలా ఉన్నాయి ఇందులో. మీకు ఎవరైనా నచ్చితే ఇమీడియట్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మాకు ఇక్కడ హోల్సేల్గా మీకు మంచి బల్క్ ఇస్తాం. రీసెలర్స్ ఎవరైనా అనుకుంటే ఇక్కడ రావచ్చు, లేదా ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇక్కడ మేము వీడియో కాల్ చూపిస్తాం. దీనిలో మీకు నెక్స్ట్ ఇంకా డిజైన్ చూపించబోతున్నాను చూడండి. ఇది ఒకటి. దీంట్లో మనం కొంచెం దగ్గరలోనే మంచి లైట్ వెయిట్ ఖాదీ సిల్క్ ఇది.
లైట్ వెయిట్ ఖాదీ సిల్క్, మంచి సమ్మర్ కూల్ ఐటమ్ ఇది. చాలా బాగుంది పీస్ మాత్రం. మంచి వితౌట్ జరీ బార్డర్, మీడియంలో మాత్రం మనకు లైట్ జరీ కనిపిస్తుంది. చూస్తున్నారా కలర్స్ కాంబినేషన్స్? ఇవి వీటిలో కలర్స్ చూడండి. ఇది సేమ్ ప్రైస్, ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ మాత్రమే. ఇది మంచి ఎవరైనా మీరు ఇక్కడికి రావచ్చు, తీసుకోవచ్చు. ఇన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూడండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా తీసుకోవచ్చు. దీంట్లో బ్లౌజ్ అన్నిటికీ ఇలాంటి బార్డర్ వస్తుంది, ప్లేన్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంబినేషన్. ఇది సారీ కంప్లీట్ డిజైన్ ఇలాంటిది ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది ఇందులో కలర్ చూపిస్తాను మీకు. Colour combinations yellow, off white, blue and brick colour combinations. బార్డర్లో rose pink and sky blue colour combinations చూడండి. ఇలాంటి పీచ్ కలర్, లైట్కి పర్పుల్ కలర్, ఈ కాంబినేషన్స్ కలర్స్ ఇంత మంచిగా ఉన్నాయి. గ్రీన్కి జాముని కలర్, సీ గ్రీన్ కలర్, ఇది ఆనంద బ్లూ కలర్. ఇది నెక్స్ట్ మీకు ఇంకో డిజైన్ చూపించబోతున్నా. ఖాదీ సిల్క్లో ఇది ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ మాత్రమే. మంచిగా నీట్గా ఉంది చూడండి. మొత్తం థ్రెడ్స్ ఇదంతా, బాడీలో మొత్తం థ్రెడ్స్ ఇదంతా. పళ్ళు రిచ్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో. ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేసి శారీ ఇంత నీట్గా ఉంది చూడండి. టెంపుల్ డిజైన్ ఖాదీ సిల్క్లో. దీంట్లో కలర్ చూపిస్తాను. వి కలర్స్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ మాత్రమే ఇది. నెక్స్ట్ ఇంకా మీకు చూపించబోతా చాలా. ఇప్పటివరకు చూసుకోండి కంప్లీట్గా. లైట్ వెయిట్ చందేరి సిల్క్లో మీకు floral border, half tissue half Chanderi వస్తుంది. ఇది రిచ్ పళ్ళుగా మీకు చూపిస్తున్నాను చూడండి. హాఫ్ చందేరి మంచి తక్కువ బడ్జెట్లో వచ్చింది, సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే ఇది. బార్డర్లో టూ సైడ్ మనకు ఇది మంచి floral light weight Chanderi, half and half sari ఇది. కంప్లీట్గా హాఫ్ టిష్యూ ఉంటుంది, హాఫ్ మనకు చంది ప్లెయిన్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో వచ్చేసి కలర్స్ ఓన్లీ బార్డర్ కలర్ మాత్రమే ఉంటుంది.
So light weight saris ఇవి చూడండి. కలర్ కాంబినేషన్స్ ఎవరైనా రీసెలర్స్ వాళ్ళకి తీసుకోవచ్చు ఇమ్మీడియట్గా, లేదా మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడికి రావచ్చు, వీడియో కాల్ చేసి చూపిస్తాం. నెక్స్ట్ మీకు ఇంకో డిజైన్ చూపిస్తాం కూడా. సాఫ్ట్ సెమీ టస్సర్ ఇది, మంచి తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇది కూడా థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇది ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్స్
One five seven three
చూడండి. blouse ఇది చిన్న ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది.
nine
ఇదిగో light weight soft semi tussar, thousand ninety five rupees మాత్రమే.
nine five
ఇందులో కలర్ చూపిస్తాను. కలర్ కాంబినేషన్ చూడండి. రిటైల్కి సింగిల్ ఇస్తాం, హోల్సేల్ రీసేలర్ చేస్తాను వాళ్ళకి. ఎవరైనా ఇక్కడికి రావచ్చు, ఆన్లైన్లో పర్చేజ్ చేయవచ్చు. ఇవి సిక్స్ కలర్స్ మీకు థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఇది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తున్నాను మీకు. ఈ ఖాదీ సిల్క్, ఇది మనకు సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. ఇందులో సెల్ఫ్ జరీ వీవింగ్, మంచి సాఫ్ట్ మెటీరియల్ ఇది. మంచిగా కూల్ ఉంటే సమ్మర్ కూల్ ఐటమ్ ఇది. ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే దీని ప్రైస్ వచ్చేసి. ఇలానే మనకు డార్క్ కలర్ కాంబినేషన్స్ ఇవి చూడండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మంచి మెత్తటి క్లాత్ ఇది. తక్కువ బడ్జెట్లో వచ్చేసింది ఇది, ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే. నెక్స్ట్ ఇంకో డిజైన్, వేరే డిజైన్ అంటే మంచి సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది. దీంట్లో కూడా రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్
nine zero zero हो गया क्या
చూడండి. దీంట్లో కలర్ చూపిస్తాను.
यहाँ पर खाना रख दो।
ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే ఇది.
वही तो
Five colours.
मैं बोलছি।
S J S D Poonam, Tobacco Bazar, General Bazaar. నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్ వీడియోలో ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. వారి అడ్రస్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇది ఏది నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. శారీ బిజినెస్ వాళ్ళు మీరు డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్స్ వాళ్ళు మీకు ఫొటోస్ పంపించేస్తూ ఉంటారు కొత్త కలెక్షన్ రాగానే. మీరు అలా చూసుకుని కూడా శారీస్ అంటే మేము వేరే వేరే ఎక్కడో దూరంగా ఉన్నాం, మేము రాలేము హైదరాబాద్ అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీ శారీ బిజినెస్కి కావాల్సిన శారీస్ అన్నీ కూడా మీరు తెప్పించేసుకోవచ్చు. వాళ్ళు పిక్స్ పెట్టేస్తూ ఉంటారు. ఇలా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే వాట్సాప్ గ్రూపులో సేల్ చేయాలనుకున్నా కూడా మీరు వారితో మాట్లాడచ్చు. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు వారితో మాట్లాడండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.